గజమాలతో కార్యవర్గ సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు స- సన్మానిస్తున్నారు. రమణ సార్ గారికి, విద్యాసాగర్ గారికి గజమాలతో రాష్ట్ర కార్యవర్గం, రాష్ట్ర కార్యవర్గానికి జిల్లా కార్యవర్గం, కర్నూలు జిల్లా కార్యవర్గం గజమాలతో సత్కరిస్తున్నారు.
ఇవాళ కర్నూలు జిల్లాలో ముప్పై సంవత్సరాలుగా ఎన్జిఓస్ అసోసియేషన్లో వివిధ పదవులు అలరించి దాదాపు రెండు దశాబ్దాల పైగా జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన, జేఏసీ చైర్మన్ జిల్లాగా పనిచేసిన కామ్రేడ్ వెంగళరెడ్డి గారి పదవీ విరమణ సభకు రావడం జరిగింది. నేను జిల్లా నేను రాష్ట్ర అధ్యక్షుని అయినాక మొట్టమొదటిసారి కర్నూలు జిల్లాలో అడుగు పెడతాం. దీనికి పెద్ద ఎత్తున ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్లందరూ స్పందించి పెద్ద ఎత్తున స్వాగతం పలికి మా మీద ఆత్మీయత చూపించిన అందరికీ కూడా ఏపీ ఎన్జిఓస్ పక్షాన, జేఏసీ పక్షాన శుభాభినందనలు తెలియజేస్తున్నాం. కామ్రేడ్ వెంగళరెడ్డి గారికి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఉద్యోగులకు సంబంధించి పద్నాలుగు నెలల నుంచి ప్రభుత్వంలో ఉద్యోగులకు సంబంధించిన డిమాండ్స్ ఏమీ పెద్ద ఎత్తున ముందుకు రావటం లేదన్న అభిప్రాయం ఉంది. ఉద్యోగుల్లో అసంతృప్తి కూడా ఉన్నది. ఈ కొత్త ప్రభుత్వం వచ్చినాక మరి పాత ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో మాకు ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఉండిపోయిన పరిస్థితి ఉంది. మా పీఆర్సీ రివర్స్ పీఆర్సీ వచ్చిన పరిస్థితి ఉంది. పెన్షనర్స్కి అడిషనల్ క్వాంటమ్ని ఉన్నదాన్ని వెనక్కు కట్ చేసిన పరిస్థితి ఉంది. హెచ్ఆర్ఏని పెంచకపోగా ఉన్నదాన్ని నాలుగు పర్సెంట్ కట్ చేసిన పరిస్థితి ఉంది. మాకు సంబంధించిన జీపీఎఫ్లు, ఏపీజీఎల్ఐలు, సరెండర్ లీవ్లు, మా డబ్బులు ఏ అయితే దాచుకున్నామో మా డబ్బులు కూడా ప్రభుత్వం వాడేసుకున్న పరిస్థితుల్లో దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు పైబడి బకాయిలు ఉన్న పరిస్థితుల్లో కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం మీద అనేక ఆశలు పెట్టుకున్నాం. గత పన్నెండు నెలల నుంచి ప్రభుత్వానికి నిర్మాణాత్మక సహకారం అందించాలన్న ఉద్దేశంతోనే ఉద్యోగ సంఘాలు ఎవరు కూడా పెద్దగా ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టిన పరిస్థితి లేదు. ప్రభుత్వం కూడా దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు బకాయిలు తీర్చడం, కోర్టుకు ఏ అయితే మా మీద పాత ప్రభుత్వం కేసులు పెట్టిందో కేసుల్ని తీసివేయటం, అలాగే కాస్త కూస్తో స్వేచ్ఛాయుత వాతావరణాన్ని కల్పించడం, ఒకటో తారీఖు జీతం ఇవ్వడం చేస్తుంది. కానీ సమస్యలన్నీ ఎక్కడక్కడే ఉన్నాయి. ఇవాళ ఉద్యోగులందరి పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మీరు వచ్చి పద్నాలుగు నెలలు అయింది, ఇరవై నాలుగు నెలల నుంచి మా పీఆర్సీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నది. రెండు వేల ఇరవై మూడులో పీఆర్సీ కమిటీ వేస్తే ఆ కమిషనర్ రాజీనామా చేస్తే ఇవాళ వరకు కొత్త కమిషనర్ని నియమించకపోవటం, అలాగే ప్రభుత్వం వచ్చినాక ఇప్పటికీ మూడు డిఏలు సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించింది, నాలుగో డిఏ కూడా ఈ నెలలో ప్రకటిస్తుంది. నాలుగు డిఏలు సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించిన తదనంతరం మాకు ప్రకటించాల్సిన పరిస్థితి ఉన్న నాలుగు డిఏలు పెండింగ్ ఉన్న ప్రభుత్వం కనీసం ఒక్క డిఏను కూడా ప్రకటించకపోవటం, పదవీ విరమణ చేస్తున్న ఉద్యోగులకి వారికి సంబంధించిన ఏ అయితే బెనిఫిట్స్ ఉన్నాయో బెనిఫిట్స్ ఇవ్వకపోవటం, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరేషన్ ఏదైతే గత ప్రభుత్వంలో జరిగిందో కేవలం మూడు వేల మందికి పదకొండు వేల మందిని గుర్తించారు, యాక్ట్ అమెండ్ చేశారు, యాక్ట్ థర్టీ తీసుకొచ్చారు, ఇంకా ఏడు వేల మందిని రెగ్యులరైజ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇలాంటి సంబంధించిన సమస్యలన్నీ కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు చూస్తే ప్రభుత్వ పథకాల్లో వారికి భాగం కల్పిస్తామని చెప్పాం. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి అన్నీ కూడా పెండింగ్ ఉండి పద్నాలుగు నెలలైనా కూడా ప్రభుత్వం ఉద్యోగుల వైపు చూసిన పరిస్థితి లేదు. అందుకని ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రభుత్వ జగన్నాథ రథచక్రాలు అటు పక్క అభివృద్ధి వైపు కదులుతున్నాయి, రాజధాని వైపు కదులుతున్నాయి, పోలవరం వైపు కదులుతున్నాయి, జలవనరుల మీద కదులుతున్నాయి, ఇన్వెస్ట్మెంట్స్ మీద కదులుతున్నాయి, మిగతా అన్నిటి మీద కదులుతున్నాయి. కానీ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్స్ మీద కూడా ప్రభుత్వ జగన్నాథ చక్రాలు నడవాలని, ప్రభుత్వం ఉద్యోగుల మీద దృష్టి సారించాల్సిన సమయం ఆసనమైందని, అనేక ఆర్థిక ఇబ్బందులు అనేక ఉన్నా కూడా మరి ప్రభుత్వం వెసులుబాటు చూసుకుని చేస్తామని చెప్పి చెబుతుంది కాబట్టి సమయం ఆసన్నమైంది. మాకు పీఆర్సీ కమిటీని వెంటనే నియమించాల్సిన పరిస్థితి, డిఏని ఏదైతే పెండింగ్ డిఏలు ఉన్నాయో వాటిని మంజూరు చేయాల్సిన పరిస్థితి ఉన్నదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.